హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి సొరకాయ కట్ చేస్తున్నానండి మసాలాతో. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. సొరకాయతో మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి సొరకాయనైతే మొత్తం పీల్ తీసుకున్నానండి. పీల్ తీసేసి ఇలా లైట్గా పీల్ తీసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు, లేతగానే ఉందండి. అందుకనేసి ఇలా లైట్గా పీల్ తీసేసి సొరకాయని అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి అంతా. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడానికి ముందుగా అయితే నేను ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి సొరకాయ కర్రీకి అయితే. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే పల్లీలు వేసాను. అదే వేరుశెనగ విత్తనాలు వేసేసి అలాగే ఒక స్పూన్ దాకా ధనియాలు వేసానండి. వేసి ఎండు కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి అండి సారీ ఎండు కొబ్బరి కొంచెం వేసాను. అలాగే ఒక స్పూన్ దాకా అయితే ధనియాలు సారీ నువ్వులు వేసానండి. నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ గ్రైండ్ చేసేసుకోవాలండి. మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే పొడిలాగా చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు సొరకాయ అయితే మొత్తం పీసెస్గా కట్ చేసేసుకున్నామండి. చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం సొరకాయని. మనకి ఇలా చిన్నగా ఉంటేనే తొందరగా మగ్గుతుందండి. సొరకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే లేడీస్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి ఇది వచ్చేసి సొరకాయ కర్రీ. మనం వీక్లీ టూ టైమ్స్ తీసుకున్న ఎన్నో ప్రయోగాలు ఉన్నాయండి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి వీటిలో అయితే. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి సొరకాయ కర్రీ అయితే. ఫస్ట్ అయితే సొరకాయని కట్ చేశాను. అలాగే టమాటోస్, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టేశానండి. కడాయి పెట్టిన తర్వాత హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ పడుతుందండి. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. వేసేసి ఇవి కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై చేసేయాలండి. మనకు వచ్చేసి ఉల్లిపాయ అనేది ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలండి ఆయిల్లో. మనకైతే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, చిన్నగా టమాటోస్ ముక్కలు వేసేసి మెత్తగా మగ్గాలండి. టమాటో ముక్కలు అయితే ఆయిల్లోనే మనకి బాగా సాఫ్ట్గా ఉడకాలి టమాటో ముక్కలు అనేది. టమాటాలు బాగా మగ్గాలండి. మనకి ఇది తొందరగా టమాటాలు మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసామంటే కనుక మనకి తొందరగా మగ్గుతుందండి టమాటో. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి అది బాగా కలుపుకోవాలి మనం, పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కలిపినాం కదండి. ఇప్పుడు వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు వేసేసాను. పసుపు వేసేసి బాగా కలుపుకోవాలి మనం మొత్తం.
చూడండి, పసుపు ఎంత కలిపేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అనేది వేసేయాలండి ఆయిల్లో. మనం చిన్నగా కట్ చేసుకుంటేనే సొరకాయ ముక్కలు అనేవి బాగా తొందరగా మగ్గుతాయండి. చూడండి, బాగా కలుపుకోవాలి మనం. అంతా ఉల్లిపాయలు టమాటో పేస్ట్ అంతా పట్టేలాగా బాగా కలపాలి ఇలాగా. కిందికి పైకి అన్నమాట. మనకు సొరకాయ ఏం టైం ఎక్కువ పట్టదండి, ఒక ఐదు నిమిషాల కర్రీ మొత్తం చేసేయచ్చు సొరకాయ కర్రీ అనేది. సొరకాయ అనేది తొందరగా మగ్గుతుంది కూడా. మనము ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా కర్రీ కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుందండి మనకు ఉడికిందంటే గాన. ఇప్పుడైతే సొరకాయని బాగా కలిపాను కదండి. కలిపిన తర్వాత మూత పెట్టేస్తున్నా. కొంచెం ముక్కలు అనేది మెత్తబడాలి కాబట్టి మూత పెట్టేశానండి. మూత పెట్టేసి చూడండి కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఒక్కసారి కలిపేసి నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఇందులోనే మనం. ఇప్పుడు చూడండి, ముక్క అనేది చాలా మెత్తగా పడిందండి బాగా. అంతా సాల్ట్ వేసేసి కలిపేసుకోవాలండి మనం. నేనైతే గల్లుప్పు వాడతానండి. నాకు గల్లుప్పు అయితేనే అందాజుగా కొలత కూడా తెలిసిపోతుంది, అందుకనేసి టేస్ట్కి సరిపడా గల్లుప్పు అయితే వాడాను. సాల్ట్ వేసిన తర్వాత కలిపేసుకోవాలి మనము. కలిపిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలండి. కారం వచ్చేసి మనకు కొంచెం పడుతుందండి. సొరకాయ ఎక్కువ కారం ఏం పీల్చదు కాబట్టి మనకు సొరకాయకి అనేది కారం తగినంత వేసుకోవాలి. నేనైతే ఒక్క వన్ స్పూన్ కూడా ఉండి లేక వేసానండి. వేసేసి కర్రీకి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి మనం సొరకాయని. సొరకాయకి మొత్తం కారం పట్టేలా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకంటే గ్రేవీ థిక్నెస్ కోసం అనేసి వాటర్ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే జొన్న రొట్టెకి ప్రిపేర్ చేస్తున్నాను కదా, కొంచెం గుజ్జుగా ఉంటేనే టేస్ట్ ఉంటుందనేసి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. వాటర్ ఇష్టం లేని వాళ్ళు కూడా వేసేసుకో అవసరం లేదండి, ఇలాగే ఉంటే దానికి సొరకాయలో వచ్చే వాటర్తోనే సరిపోతుంది. నేనైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, నువ్వులు, పల్లీలు, అలాగే ధనియాలు, ఎండు కొబ్బరి వేసేసాను. వేసేసి కలిపేసుకోవాలండి. చూడండి, కర్రీ మొత్తం తిక్కగా అయిపోయింది కదా మనం కలిపిన వెంటనే. స్మెల్ కూడా చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుందండి. మనం నువ్వులు పల్లీలు వేసాం కదా, సూపర్ స్మెల్ అయితే, వాసన అయితే. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా వాటర్ వేసేసానండి. ఒక టీ గ్లాస్ దాకైతే వాటర్ వేసేసాను, చిన్న గ్లాసు వేసేసి కొంచెం మూత పెట్టి ఉడికిచ్చామంటే కన్నా బాగా ఉడుకుతుందండి. మనకి కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది. చూడండి, బాగా ఉడికింది కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, బాగా అయిపోయింది. మనం ఒక్కసారి కలిపేసి ఇంకా ఇందులో అయితే ఫైనల్ అయితే కొత్తిమీర అలాగే కొంచెం గరం మసాలా వేసేసానండి. ఆ వీడియో కట్ అయిపోయింది.
దాన్ని గరం మసాలా అలాగే కొత్తిమీర వేసేసి కర్రీ కలిపేసామంటే అంతేనండి, సొరకాయ కర్రీ రెడీ. టేస్టీ టేస్టీ సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం రైట్ రైస్తో అయినా తినచ్చు, అలాగే జొన్న రొట్టె అయితే సూపర్గా ఉంటుందండి. మేమైతే జొన్న రొట్టె ప్రిపేర్ చేసాము. ఎక్కువ శాతం జొన్న రొట్టెనే అండి నేను ఏ కర్రీకైనా కూడా ఎక్కువ వాడతాను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, అందుకనేసి మేము జొన్న రొట్టె వాడతాను. చపాతీ, రొట్టి, రైస్ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా సొరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. తినండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఓకేనండి.